ఈరోజు దామోదర్ రాజనరసింహ ఆదేశాల అనుసారం అక్సాన్పల్లి గ్రామంలో రైతు రుణమాఫీ చేసిన సందర్భంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా రెండో అతిపెద్ద అయినటువంటి రైతు రుణమాఫీని నిన్న సాయంత్రం లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా రైతులు సంతోషాలతో ఉన్నారు. కాబట్టి అందరూ కూడా రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అందరూ కలిసి పనిచేసి ఆర్థిక ఫలాలను అందరూ అందుకోవాలని కోరుకుంటూ గౌరవనీయులైన దామోదర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
జై రేవంత్ అన్న. జై రేవంత్ అన్న.